జై గురుదేవ్. గిరి ప్రదక్షిణ ఎలా ఉందో మన భక్త బృందం యొక్క మాటల్లో విందాం.
సూపర్గా ఉందండి. పొద్దున్న తెల్లవారుజామున
కష్టతరమైన ఇష్టంగా చేస్తున్నామండి.
అద్భుతంగా ఉంది. బ్రహ్మముహూర్తంలో చేసే గిరి ప్రదక్షిణ అద్భుతం.
బాగుందండి. ఎలా చేస్తాం అనుకున్నాం, చాలా బాగుంది.
ఎలా చేస్తారని అనుకున్నారు, కానీ దాదాపు ఎంత దూరం వచ్చాం మనం?
చాలా బాగుంది.
ఇంకా ఐదు కిలోమీటర్లు అయితే చేరుకుంటాం.
సంతోషంగా నడిపిస్తున్నారు.
Madhu guruji తీసుకొచ్చాడు, అరుణాచలేశ్వర్ నడిపిస్తున్నాడు.
మొత్తానికి రేపు ఎనిమిది గంటలకైతే చేరుస్తారని నమ్మకం ఉంది.
నీ దగ్గరకు
చాలా బాగుంది.
Excellent tour.
Venkatesh గారు, ఎలా ఉంది గిరి ప్రదక్షిణ?
Two thumbs up.
Double thumbs up.
Super.
కొంచెం మాటల్లో.
మేము అనుకోలేదు ఇన్ని కిలోమీటర్లు నడుస్తామని, కానీ ఆ దేవుడు నడిపించిండు. అసలు ప్రాక్టీస్ కూడా లేదు. పద్నాలుగు కిలోమీటర్లు నడవడం చాలా గ్రేట్.
బాగుంది, మెల్లమెల్లగా చాలా మంచిగా మెల్లమెల్లగా సాగుతూ ఉంది. చాలా బాగుందండి. We are four kilometers away from our destination. చాలా అద్భుతంగా ఉంది.
ఇప్పటి వరకు అలసట లేకుండా.
సూపర్, నైస్, బాగుంది.
ప్రిన్సిపాల్ గారు.
అనుగ్రహంతో, Madhu guruji ఇన్స్ట్రక్షన్స్ తోని మా యాత్ర కొనసాగుతూనే ఉంది.